హలో ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So ఇక్కడ ఈరోజు మనం ఈ వీడియోలో ఎస్జిటి మరియు స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి ఎవరికైనా సరే ఈ యొక్క బయాలజీకి సంబంధించి వైరస్లు కానీ బ్యాక్టీరియాలకు సంబంధించి ఖచ్చితంగా క్వశ్చన్లు అయితే రావడం జరుగుతుంది. అయితే ఇక్కడ వైరస్లకు సంబంధించిన వ్యాధుల్ని సింపుల్గా కోడింగ్లో ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే మనం డిస్కస్ చేయడం జరుగుతుంది. సో వీడియో చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కోడింగ్ నచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి. సో అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి కూడా తప్పకుండా షేర్ చేయండి. సో కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫస్ట్ ఇక్కడ మనం గమనించండి, కోడ్ అనేది ఒకటికి రెండు సార్లు మీరు ప్రాక్టీస్ చేస్తేనే మీకు మైండ్కి వస్తుంది, చాలా ఈజీగా గుర్తుంటుంది. చూసి వదిలేస్తే ఆ కోడ్ అనేది మీకు అర్థం కాదు, మర్చిపోతారు. సో ఒకటికి రెండు సార్లు ఈ వీడియోని మీరు చూసారంటే ఈజీగా మైండ్లో ఉండిపోతుంది. కొంచెం జాగ్రత్తగా గమనించండి, ఓకేనా. సో ఫస్ట్ చూడండి, సో కోడింగ్ సంబంధించి రాజ్, ఒరే రాజ్, ఎంపీసీ రెండు సార్లు చదివావు, రెండు సార్లు చదివి ఎస్జిటి చేసావు, డెఫినెట్గా ఈసారైనా జాబ్ తెచ్చుకో, కాజా తెచ్చిస్తాను. మళ్ళీ చెప్తున్న కోడ్ జాగ్రత్తగా వినండి. రాజ్ ఎంపీసీ రెండు సార్లు చదివి ఎస్జిటి చేసావు, డెఫినెట్గా ఈసారైనా జాబ్ తెచ్చుకో, కాజా తెచ్చిస్తాను, ఓకేనా. సో ఇది సింపుల్గా ఒకటికి రెండు సార్లు ప్రాక్టీస్ చేయండి. ఇక్కడ ఇక్కడ చూడండి, రాజ్ ఎంపీసీ రెండు సార్లు చేసి ఎస్జిటి చేసావు, మరి డెఫినెట్గా నువ్వు జాబ్ తెచ్చుకోవాలి, జాబ్ తెచ్చుకుంటే కాజా తెచ్చిస్తాను అంటున్నాం. ఇక్కడ చూడండి రాజ్ అంటే, ఇక్కడ చూడండి రాజ్ అంటే ఆర్ అంటే రేబీస్, నెక్స్ట్ అదేవిధంగా ఏ అంటే ఆటలమ్మ, జే ఫర్ జలుబు. ఓకే, రాజులో మూడు వ్యాధులు అనమాట. సో are అంటే రేబీస్, ఏ అంటే ఆటలమ్మ, జే ఫర్ జలుబు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ అదేవిధంగా ఎం స్క్వేర్లో ఇక్కడ చూడండి, ఎం మసూచి మెదడు వాపు, పీ ఫర్ పచ్చకామర్లు polio, C for cancer chikungunya. Next ఎస్జిటిలో చూడండి, ఎస్ అంటే సార్స్, జీ అంటే గవద బిళ్ళలు, టీ అంటే తట్టు. నెక్స్ట్ డెఫ్, ఇక్కడ చూడండి డే అంటే డెంగ్యూ, ఉఫ్ ఇక్కడ మనకి ఫ్లూ, సైన్ ఫ్లూ ఇలా ఉన్నాయి కదా, ఫ్లూ వ్యాధులు, ఉఫ్ అంటే ఫ్లూ, సో ఫ్లూ వ్యాధులు. నెక్స్ట్ కాజా, సో కాజా చూడండి, కే అంటే కంటికలక, ఏ అంటే ఎబోలా, జే అంటే జీకా అండ్ ఏ అంటే ఎయిడ్స్. ఇవన్నీ వైరస్ వల్ల వచ్చేటటువంటి వ్యాధులు అన్నమాట. ఓకే, సో ఒకటికి రెండు సార్లు వీటిని జాగ్రత్తగా మీరు ప్రాక్టీస్ చేస్తే ఈ కోడ్ అనేది అలాగే మీకు మైండ్లో ఉంటుంది. సో ఇక్కడ చూడండి, ఈ విధంగా మీరు సింపుల్గా ప్రాక్టీస్ చేయండి. రాజ్ ఎంపీసీ రెండు సార్లు చదివావు, ఈ ఎంపీసీ రెండు సార్లు చదివి ఎస్జిటి చేసావు నువ్వు, డెఫినెట్గా ఈసారైనా జాబ్ తెచ్చుకో, కాజా తెచ్చిస్తాను, ఓకేనా. సో వైరస్ సంబంధించిన కోడ్ ఇది, సింపుల్గా గుర్తుపెట్టుకోండి. సో కోడ్ ఏంటి, రాజ్ ఎంపీసీ రెండు సార్లు చదివి ఎస్జిటి చేసావురా నువ్వు, డెఫినెట్గా ఈసారైనా జాబు తెచ్చుకో, కాజా తెచ్చిస్తాను. ఓకే, రాజ్ అంటే రేబీస్, ఆటలమ్మ జలుబు, ఎంపీసీ అంటే మెదడువాపు మసూచి, పి అంటే పోలియో పచ్చకామర్లు, సి అంటే క్యాన్సర్ చికెన్ గున్యా, ఎస్జిటిలో సార్స్, జీ ఫర్ గవద బిళ్ళలు, టీ అంటే తట్టు, డెంగ్యూ అండ్ ఫ్లూ వ్యాధులు, కాజా అంటే కంటికలక, ఎబోలా, జీకా, ఎయిడ్స్. ఇలా సింపుల్గా మీరు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ పార్ట్ టూ అనేది బ్యాక్టీరియాలకు సంబంధించిన వీడియో అనేది అప్డేట్ చేస్తాను. సో వీడియో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి, కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కోడ్ మీరు కావాలంటే నీట్గా స్క్రీన్ షాట్ తీసుకోండి లేదా నోట్ చేసుకోండి. ఒకటికి రెండు సార్లు దీన్ని ప్రాక్టీస్ చేయండి, మీకు ఆటోమేటిక్గా మైండ్లో అలాగే ఉండిపోతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ వీడియోకి సంబంధించి. అండ్ నెక్స్ట్ అదేవిధంగా మన యొక్క Vj studies యాప్లో ఎస్జిటికి సంబంధించిన ఎగ్జామ్స్ అండ్ అదేవిధంగా ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సంబంధించి సో గాంధీ జయంతి సందర్భంగా ఆఫర్స్ అయితే అందుబాటులో ఇవ్వడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకోండి, అక్కడ మీకు నచ్చితేనే ఆ కోర్సులు అయితే సో జాయిన్ అవ్వచ్చు. Okay friends, thank you for watching. So thank you so much.